గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకువచ్చిన త్రీ వన్ సెవెన్ జీవోను రద్దు చేయాలని ఇటు కా అప్పుడు ప్రభుత్వాన్ని, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రభుత్వ ఉద్యోగులు ఎంతమంది కోరినా కూడా ఆ ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు. సో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మా త్రీ వన్ సెవెన్ జీవోను రద్దు చేస్తారు, మా ఉద్యోగులకు మేలు జరుగుతుందని ఎంతో ఆశపడ్డా కూడా ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు గడిచినా కూడా దానిపై ఎటువంటి స్పందన లేదని ఇటు ప్రభుత్వ ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు వారు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్ ఏంటి అసలు ఈ three one zero GO three one seven GO సంగతి?
ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారు మూడు వందల పదిహేడు జీవో తేవడం జరిగింది. అది చీకటి జీవో, అర్ధరాత్రి తీసుకొచ్చినటువంటి జీవో అది. ఆ జీవో ఎవరికి లాభం చేసిండు ఆయన అంటే ఆంధ్ర ఉద్యోగుల కోసం లాభం అయింది ఆంధ్ర వాళ్ళకు. ఆంధ్ర వాళ్ళకు ఉద్యోగులు ఏడు ఇబ్బంది పడతారు అని చెప్పేసి తెలంగాణలో పక్క పెట్టి వాళ్ళ కోసం తెచ్చిండు మూడు వందల పదిహేడు. ఆ మూడు వందల పదిహేడు జీవో వలన గుట్టకోరు చిట్టకోరు దూరం అయ్యి ఈరోజు ఉద్యోగాలు చేయాలంటే అందరూ కూడా ఇబ్బందులు అవుతున్నారు. మరి ఉద్యోగం చేయాలంటే మానసికంగా ఉంటేనే అతను ఉద్యోగం చేయగలుగుతాడు. ఒక మూడు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయాలంటే తల్లి ఒక దగ్గర, నాన్న ఒక దగ్గర, భార్య ఒక దగ్గర, పిల్ల ఒక దగ్గర అంటే ఉద్యోగం చేయాలంటే నేను ఎప్పుడు ఉద్యోగం పోవాలా, ఎప్పుడు ఇంటికి రావాలనే ఆలోచన ఉంటాడు. కాబట్టి ఆ ఉద్యోగి మానసికంగా దెబ్బతినడం, అనారోగ్య పాలవడం, హార్ట్ అటాక్ రావడం, దాదాపుగా యాభై మంది చనిపోవడం జరిగింది. మరి గత ప్రభుత్వం ఎన్నోసార్లు కూడా గత ముఖ్యమంత్రి చంద్రశేఖర్ అడిగాం, ఎన్నో ఉద్యమాలు చేసినా కూడా ఆయన పట్టించుకోలేదు. ఎందుకంటే వాళ్ళు ఆయన ఉద్దేశం ఏంటంటే ఆంధ్ర వాళ్ళకు బెనిఫిట్ చేసిండు. దానికి కారణం ఎవరంటే గత పాలనలో చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్, ఉద్యోగ సంఘ నాయకుడు, పేరు చెప్పదలుచుకోలేదు. ఆ ఇద్దరు మూర్ఖత్వం వలన, వాళ్ళిద్దరి మాట వలనే ఆ చంద్రశేఖరరావు గారు చేయడం జరిగింది. దానివల్ల నష్టపోయినాం. సరిగా అప్పుడు ఉన్నటువంటి ఎలక్షన్ ముందలో మన గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మీరు మా ప్రభుత్వాన్ని తీసుకురండి, నలభై ఎనిమిది గంటల్లో మూడు వందల పదిహేడు జీవో రద్దు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇట్లా హామీ ఇవ్వడం వల్ల మేము అనుకున్నాం తప్పకుండా మరి రేవంత్ అన్న తీసుకొస్తే మా మూడు వందల పదిహేడు జీవో పరిష్కారం అవుతుంది, మా స్థానికత మేము ఉంటాం, మా ఇంటి దగ్గర ఉండి మా ఉద్యోగ పిల్లలందరూ కూడా ఉద్యోగం కూడా సక్రమంగా చేసుకుంటామని ఆలోచించాం. సరే నలభై ఎనిమిది గంటలు ఇచ్చిపెట్టి ఇప్పుడే ఉద్యోగ ప్రభుత్వం ఏర్పాటు పడ్డది కాబట్టి కొంత సమయం పడుతుందని చెప్పి మేము కూడా ఆగడం జరిగింది. అట్లా ఆగిన ఆగి ఆగి కూడా కొన్ని రోజుల తర్వాత కమిటీ వేయడం జరిగింది. కమిటీ ఎనిమిది నెలలు వేశారు. ఎనిమిది నెలల కమిటీ, సరే కమిటీ వేస్తారన్నా తప్పకుండా జరిగిపోతుంది ఉద్యోగం, మరి త్రీ మంత్స్ లో రద్దు చేస్తారని ఆశపడ్డాం. ఎనిమిది నెలలు గడిచిన ఇంతవరకు ఆ కమిటీ ఏం రిపోర్ట్ ఇచ్చింది అని బహిర్గతం కూడా చేయడం లేదు. మరి ఈ విధంగా నలభై ఎనిమిది గంటలు గడిపోయింది, పదిహేను నెలలు గడిచిన ప్రభుత్వం పట్టించుకోకపోతే మరి ఉద్యోగుల వల్లనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. ప్రతి ఒక్క ఉద్యోగి కూడా కార్యకర్తలుగా పనిచేసి ఈ ప్రభుత్వం తెచ్చుకోవడం జరిగింది. మరి రెండు చూస్తే మన రెండు ఎలక్షన్ మన ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా బీజేపీ వాళ్ళు మేము ఎన్నికలు ఒక మాట అన్నందుకు ఎమ్మెల్సీలో కూడా వారికి గెలిపించడం జరిగింది. అంటే ఉద్యోగులు ఈ మూడు వందల పదిహేడు జీవోలనే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది.
అంటే కేవలం మూడు వందల పదిహేడు జీవోను రద్దు చేయనందుకే ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టారా?
ఓడిపోవడం జరిగింది. ఓడి హండ్రెడ్ పర్సెంట్ ఓడగొట్టారు. ఎందుకంటే ప్రతి ఒక్క ఉద్యోగి మనోవేదన ఉన్నారు, ప్రతి ఒక్కరికి బాధపడుతున్నారు. ఉదయం లేస్తే పడుకుంటే కూడా మూడు వందల పదిహేడు, ఎటు పోయినా పడుకున్నా లేచినా మూడు వందల పదిహేడు. ఎందుకంటే మానసికంగా దెబ్బతింటున్నారు, అనారోగ్యాలు, బ్యాక్ పెయిన్లు, ముఖాల నొప్పులు, హార్ట్ అటాక్ ఇవన్నీ వస్తున్నాయి కదా. మరి ప్రతి ఒక్క ఉద్యోగికి ఉండేది ఏంది? మూడు వందల పదిహేడు రద్దు కావాలి. మరి ఆ ఉద్యోగ అని చెప్పినందుకే ప్రభుత్వం తెచ్చుకున్నాం. ఆయన పది నెలలు కాలయాపన చేసి వెనక జరిగినందుకు ఆడ ఉద్యోగ చెప్పడం జరిగింది. కదా మేము మీ ద్వారా ఒక్కటే ఎక్కువ చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏంటంటే మేము కూలి తెచ్చుకున్నాం ప్రభుత్వాన్ని, కానీ మీరు మమ్మల్ని దూరం పెట్టకుండా మూడు వందల పదిహేడు ఆర్థిక భారం కాదు, ఒక్క సంతకముతో మా ఉద్యోగులకు అందరికీ న్యాయం జరుగుతుంది. మరి ఆ జీవోను మేము రద్దు చేయమని అంటే మూడు వందల పదిహేడు ఉన్నాయి, కానీ ఏ స్థానికత వారి ఆ స్థానికత బదిలీ చేయమని చెప్పేసి ఒక ఉత్తర్వులు చేస్తే అందరూ కూడా సంతోషపడతారు.
ఓకే.
అందుకే మీ ద్వారా తప్పకుండా చేస్తానని ఆశపడుతున్నాం. వచ్చేటి స్థానిక ఎన్ ఎన్నికలు ఎన్నికల ముందు చేస్తే మరి ఉద్యోగులందరూ కూడా మీకు అండగా ఉంటారు అని చెప్పి మేము మీ ద్వారా వారికి తెలియజేస్తున్నాం.
సంస్థ ఎన్నికలు. సో అంటే మెయిన్గా మీరు ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లకు సంబంధించి ఇటు బీజేపీకి సపోర్ట్ చేస్తామని చెప్తున్నారు కదా.
అవును, బీజేపీ సపోర్ట్ అని కాదు, ఎవరు చేస్తారు.
సో ఈ బీజేపీ
ఎందుకంటే మేము తెచ్చుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ వాళ్ళు న్యాయం చేస్తారని వచ్చాం. అదే ఎన్ని ఎన్నికలలో వాళ్ళు అడిగారు ఎమ్మెల్సీ ఎలక్షన్లు అంటే ఆ విధంగా అంటే ఉద్యోగులు రెచ్చిపోతున్నారు. ఎందుకంటే మాకు ఎవరు సపోర్ట్ చేస్తలేరు. కానీ మరి స్థానికత చేసేది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వమే చేయాలి, బీజేపీ ప్రభుత్వం అయితే కాదు కదా చేసేది. మరి స్థానికత పెద్ద అంశం కాదు, ఆర్థిక భారం కాదు. కాబట్టి చేయవలసింది మన గవర్నమెంట్.
సో ఒకవేళ దీన్ని రద్దు చేయకపోతే తర్వాత మీ కార్యాచరణ ఏంటి మీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి?
ఇప్పుడు కార్యాచరణ నెక్స్ట్ ఏప్రిల్ ఇరవై నాలుగున చలో హైదరాబాద్ ఒక పది పదిహేను వేల మందితో చలో హైదరాబాద్ కార్యక్రమం పెడుతున్నాం. అప్పటికి కూడా ప్రభుత్వం దిగిరాకపోతే తెలంగాణ ఉద్యమం ఎలా చేశామో ఆ విధంగా మా స్థానికత మా జన్మ హక్కు అనే ఉద్యమం మళ్ళీ ప్రారంభమవుతుంది.
Okay, thank you sir.
Thank you.
Right, విన్నారు కదానండి. అని అంటే త్రీ త్రీ వన్ సెవెన్ జీవోను రద్దు చేస్తామని చెప్పి కూడా పదిహేను నెలలు అవుతున్న దాని గురించి ఇటు ఇంతవరకు ఎటువంటి ప్రతిఘటన కూడా విడుదల చేయడం విడుదల చేయకపోవడంతో అంటే రానున్న రోజుల్లో ప్రభుత్వంపై పెద్ద ఎత్తున వ్యతిరేకత తీసుకొస్తామని ఇటు ప్రభుత్వ ఉద్యోగులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ కిషోర్తో ప్రవీణ్, హైదరాబాద్.